So hello friends, welcome to our channel job society. So daily మన ఛానల్లో ఒక లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్ తీసుకువస్తున్నాం కదా. సో అలాంటి జాబ్ నోటిఫికేషన్ ఈ రోజు కూడా మీ ముందుకు తీసుకురావడమే జరిగింది. సో అది ప్రముఖ సాఫ్ట్వేర్ సంస్థ అయినటువంటి విప్రో నుంచి అఫీషియల్గా రిలీజ్ అయినటువంటి జాబ్ నోటిఫికేషన్. సో ఈ జాబ్ నోటిఫికేషన్లో సో మనకిచ్చే రోల్ వచ్చేసరికి ప్రొడక్షన్ ఏజెంట్కి సంబంధించినటువంటి జాబ్ రోల్ అయితే వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. సో ఈ నోటిఫికేషన్ మీరు అప్లై చేసుకోవాలనుకుంటే ఎటువంటి అనుభవం కూడా అవసరం లేదు. జస్ట్ వాళ్ళు ఒక ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేసి మిమ్మల్ని సెలెక్ట్ చేస్తారు. సో ఈ జాబ్ నోటిఫికేషన్లో పర్టికులర్గా ఏంటంటే సో మీకు ట్రైనింగ్ ఇచ్చి ఎవ్రీ మంత్ 30,000 రూపీస్ శాలరీతో పాటుగా ఫ్రీ ల్యాప్టాప్ కూడా ప్రొవైడ్ చేసే అవకాశం అయితే విప్రో వాళ్ళు కల్పిస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ కనుక మీరు అప్లై చేసుకోవాలనుకుంటే మీకు ఉండాల్సిన మినిమం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి డిగ్రీ కానీ లేదా బీటెక్ కానీ ఎవరైతే కంప్లీట్ చేస్తారో సో వాళ్ళైతే ఏం చక్కగా అప్లై చేసుకోవచ్చు. మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్, అదేవిధంగా పీడిఎఫ్ లింక్ని కూడా నేను మన డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను. అక్కడ మీరు చూసి ఏం చక్కగా అప్లై చేసుకోండి. సో అదేవిధంగా సో ఇలాంటి latest job notification మన ఛానల్ నుంచి మీకు అప్డేట్స్ రూపంలో రావాలనుకుంటే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకొని సో బెల్ ఐకాన్ తప్పకుండా యాక్టివ్ చేసుకుని పెట్టుకోండి. Friends, let's start the official notification details on the screen. Guys, వాళ్ళ యొక్క అఫీషియల్ పేజ్లోనే విప్రో నుంచి అఫీషియల్గా రిలీజ్ అయింది ప్రొడక్షన్ ఏజెంట్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు. సో మీకు జాబ్ లొకేషన్ కూడా హైదరాబాద్లోనే ప్రొవైడ్ చేస్తారు. సో జాబ్ డిస్క్రిప్షన్ చూసినట్లయితే మీకు జాబ్ టైటిల్ అసోసియేట్, ఎక్స్పీరియన్స్ అంటే ఎటువంటి అనుభవం అవసరం లేదు, ఫ్రెషర్స్ ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. సో ఉండాల్సిన స్కిల్స్ వచ్చేసరికి బేసిక్ అండర్స్టాండింగ్ ఆఫ్ ఆన్లైన్లో ఉన్న మ్యాప్స్ ఉంటాయి కదా, వాటి మీద మీకు బేసిక్ అండర్స్టాండింగ్ ఉండాలి. అదేవిధంగా వాటి యొక్క నావిగేషన్స్ అండ్ ఇన్ఫర్మేషన్ సంబంధించినటువంటి యూసేజ్ మీద మీకు నాలెడ్జ్ ఇచ్చారు. ఫెమిలియారిటీ విత్ గూగుల్, అదేవిధంగా Apple maps would be advantage అని ఇచ్చారు. So associate will be work on multiple short and long term map projects, must be able to adapt to new projects అని ఇచ్చారు. Strong analytical and problem solving skills ఉండాలి. Attention to detail to ensure accuracy, adhere to deadlines and strive for productivity and efficiency without compromising on quality ఇచ్చారు. Escalate issues and seek advice when faced with complex issues or problems. So మీరు ఏమైనా కాంప్లెక్స్ ప్రాబ్లమ్స్ కానీ ఇష్యూస్ కానీ మీరు అడ్వైస్ సాల్వ్ చేయలేకపోతే మీరు ఆ ఇష్యూస్ని మీరు ఎస్కలేట్ చేయొచ్చు. So willing to work in shift based on work schedule and should be flexible working in night shifts. So willing to work from office, మీరు వర్క్ ఫ్రమ్ ఆఫీస్ చేయాలి, ఇది వర్క్ ఫ్రమ్ హోమ్ కాదు. సో ఎక్సలెంట్ ఇంగ్లీష్ కమ్యూనికేషన్ ఉండాలి మ్యాండేటరీ. క్యాండిడేట్ ప్రొఫైల్ వచ్చేసరికి సో ఎబిలిటీ టు యూజ్, అదేవిధంగా డెస్క్టాప్ అదేవిధంగా ల్యాప్టాప్ కంప్యూటర్ యూజ్ చేసే ఎబిలిటీ ఉండాలి. Familiarity with MS Excel spreadsheet, అదేవిధంగా PowerPoint and slides. Good comprehensive skills ఉండాలి. Ability to clearly understand and address customer issues appropriately ఇచ్చారు. So effective time management skills and ability to prioritize so work time to ensure productivity ఇచ్చారు. సో మీరు దీనికి అప్లై చేసుకోవాలంటే మీకు ఉండాల్సిన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ గ్రాడ్యుయేట్స్ అయితే అప్లై చేసుకోవచ్చు, బట్ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ not ఇచ్చారు. సో మీకు ఏం లేదు, జస్ట్ గూగుల్ని మ్యాప్స్ మీద మీకు ఒక కమాండింగ్ ఉంటే దీనికైతే మీరు అప్లై చేసుకోవచ్చు. సో ప్రొడక్షన్ ఏజెంట్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు మీకు జాబ్ లొకేషన్స్ కూడా హైదరాబాద్లోనే మీకు ఉంటుంది. ఎటువంటి అనుభవం కూడా అవసరం లేదు, జస్ట్ ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేసి మిమ్మల్ని సెలెక్ట్ చేస్తారు. సో మీరు కనుక ఈ జాబ్కి అప్లై చేసుకోవాలనుకుంటే ఇక్కడ అప్లై now friends, apply మీద క్లిక్ చేస్తే సో మీకు అప్లికేషన్ ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది. సో అప్లికేషన్ ఫామ్ మీద మీ డీటెయిల్స్ ఎంటర్ చేసి మీరైతే అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, సో ఇక్కడ మీ ఈమెయిల్ ఐడి ఎంటర్ చేసి I accept and terms and policy అని క్లిక్ చేసి సో నెక్స్ట్ టైం మీరు క్లిక్ చేస్తే మీ అప్లికేషన్ ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది. ఆ అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి మీరు అయితే అప్లై చేసుకోవచ్చు. సో ఇది ఒక చక్కని అవకాశం. సో ఫ్రెషర్స్ నుండి సో ఎవరైతే ఉద్యోగం కోసం సెర్చ్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశం. జస్ట్ గూగుల్ మ్యాప్స్ మీద మీ ఐడియా ఉంటే సరిపోతుంది. సో ట్రైనింగ్ ఇచ్చి 30,000 రూపాయల శాలరీ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు ఎవ్రీ మంత్. సో కాబట్టి ఇలాంటి latest job notification మన ఛానల్లో తీసుకొస్తూ ఉంటాం. కాబట్టి సో వీడియో లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you friends, have a nice day.